అందరికీ నమస్తే. నా పేరు రాజేశ్వరి, స్టేట్ ఉమెన్ పోర్ట్ ఇన్ఛార్జిగా ఉన్నాను. డాక్టర్ సంపత్ కుమార్ ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నంద్యాల పగిడాల గ్రామంలో ఒక సంఘటన జరిగినది. 8 ఏళ్ల చిన్నారి పసిమొగ్గ ఆ అమ్మాయి పైన ఈ అత్యాచారం జరగడము చాలా ఘోరంగా ఉంది. మహిళలపై ఎటువంటి అత్యాచారాలు జరుగుతున్నా కూడా న్యాయం జరగడం లేదు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మన ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు అయినా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం నుంచైనా మాకు ఆడపిల్లలకు రక్షణ కావాలని, వాళ్ళకు కఠినంగా శిక్షించాలని ఇది మేము ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ నుంచి కోరుతున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆడపిల్లలు ధైర్యంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే చాలా భయపడుతూ ఎన్నో ఘోరాలు జరుగుతున్నా, కొన్ని జరుగుతున్నా తల్లిదండ్రులకు చెప్పలేని బాధ్యత బాధగా ఉండి కూడా వాళ్ళు ఏ విధంగా చెప్పుకోవాలా అనేది కూడా వాళ్ళు సందిగ్ధంలో పడినారు. అందుకు ఆ విధంగా ఎలా చేయాలంటే తల్లిదండ్రులు కూడా కొంచెం వాళ్ళ సంరక్షణ ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉన్నారు అని కొంచెము అబ్జర్వేషన్లో ఉంటే చాలా మంచిదని తల్లిదండ్రులను కూడా కోరుచున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే మరి నేను ఈ విధంగా మాట్లాడుతున్నానని తల్లిదండ్రులు ఏ విధంగా కోపగించుకోవడం పద్ధతి కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు చిన్నపిల్లలు ఏదో పనులకి వెళ్తుంటారు, ఏదో వాళ్ళ కష్ట సుఖాల కోసం బయట పనుల కోసం వెళ్తుంటారు. ఆ విధంగా చిన్నపిల్లలను వదిలేసి వెళ్ళడం సమంజసం కాదు. ఒకవేళ వెళ్ళిన సమక్షంలో అయినా పిల్లలను ఒకరి దగ్గర సంరక్షణలో ఒక అమ్మమ్మ కానీ నానమ్మ దగ్గర కానీ వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు పక్కింటి ఇరుగు పొరుగు ఉన్నారు, పిల్లలు మన ఆడపిల్లలు ఆడుకుంటున్నారులే, చిన్నపిల్లలను వదిలేయద్దండి. ఎందుకంటే ఇప్పుడు జరిగిన సంఘటన చాలా చిన్నారి పసిమొగ్గపై ఇంత అత్యాచారం జరగడము చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. వాళ్ళని ఎటువంటి వాళ్ళనైనా కఠినంగా శిక్షించాలని మన ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ నుంచి ఖండిస్తున్నాము. ఈ తీవ్రమైన ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు బాధితులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.